Hi friends, ఇప్పుడు మేము అమలాపురం నుండి rajahmundry బయలుదేరాము టూర్కి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మేము ట్యాక్సీలో ఉన్నాము. ట్యాక్సీ అయితే ఇప్పుడే బయలుదేరింది అమలాపురం నుండి. అయితే ప్రస్తుతం మేము ట్యాక్సీలో ఇక్కడ అమలాపురం బైపాస్ రోడ్లో ఉన్నామన్నమాట. అయితే ఈ మధ్యదారిలో ఏమేమి ఉంటాయో, రోడ్స్ కట్టా ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను ఈ వీడియోలోని, టైంపాస్ కోసం. వీడియో లాస్ట్ వరకు చూసే వాళ్ళు అయితే చూడండి. ఎందుకంటే ఈ వీడియో చూసి మనకి మన వాళ్ళకి అందరికీ బోర్ కొట్టచ్చు. ఎందుకంటే మనం రోజు చూసే వాళ్ళం కాబట్టి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మన వాళ్ళకైతే బోర్ కొట్టచ్చు. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, నేను వేరే కంట్రీ వాళ్ళు ఉంటారు కదా, కువైట్ వాళ్ళు కానివ్వండి, ఇంకా అనదర్ కంట్రీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూస్తారు మన పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, మన రోడ్లు గట్టా ఎలా ఉన్నాయి అనేది వాళ్ళు చూస్తారు. కాబట్టి వాళ్ళ కోసం, అంటే మన వాళ్ళైతే రోజు చూసే కాబట్టి వాళ్ళకి బోర్ కొట్టచ్చు ఈ వీడియో. అందుకని వేరే కంట్రీ వాళ్ళ కోసం చూస్తారు కాబట్టి నేను చేస్తున్నాను అనమాట. అయితే చుట్టుపక్కల ఈ పరిసర ప్రాంతాలు అయితే అక్కడక్కడ చేలు గట్ట ఉంటాయి. ఇది అమలాపురం నుండి బైపాస్ రోడ్డు అనమాట. అది ముక్కామల అంటారు కదా, ముక్కామల దాకా వెళ్తుంది ఇది బైపాస్ రోడ్డు. అయితే ప్రస్తుతం అయితే ఇది మధ్యదారిలో ఉన్నాం మేము. మధ్య మధ్యలో చేలు ఇంకా తోటలు కనపడుతున్నాయి అనమాట, గ్రీన్ కలర్లోని. చూడటానికి బాగుంది కదా అని వీడియో తీశాను నేను. ఇక్కడ మేము వెళ్ళే దారిలో అయితే నేను లెఫ్ట్ సైడ్ తీస్తున్నాను వీడియో. లెఫ్ట్ సైడ్ అయితే అన్నీ చేలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని చేలు అయితే దమ్ము చేశారు, కొన్ని కొన్ని అయితే వరి నాట్లు కూడా నాటేశారు అనమాట.
ఏమైందా? నీ పట్టొచ్చి పడిపోయింది అనుకో.
ఇక రైట్ సైడ్ చూసినట్లయితే నాకు వీడియో తీయడానికి వీలుగా లేదు. రైట్ సైడ్ అయితే కాలువ ఉంటుంది అక్కడ. ఈ లెఫ్ట్ సైడ్ అయితే చేలు, కొన్ని చేలు అయితే దమ్ము చేశారు, అంటే ఉడుపులు చేయడానికి రెడీగా ఉన్నారనమాట. చూడండి, ఆ చేలన్నీ కూడా దమ్ము అయిపోయినాయి. ఇంకో 2 రోజుల్లో ఊడుస్తారనమాట, వరి నాట్లు నాటేస్తారు. ఇక రైట్ సైడ్ అయితే కాలువ ఉంటుంది. నేను రైట్ సైడ్ తీయడానికి వీలు లేదనమాట. నేను లెఫ్ట్ సైడ్ కూర్చున్నాను కారులోని.
డ్రైవర్కి వెళ్ళిపోతావు.
లెఫ్ట్ సైడ్ బాగుంది కదని లెఫ్ట్ సైడ్లో కూర్చున్నాను. ఇవన్నీ చేలు అనమాట, వరి చేలు. ఇప్పుడిప్పుడే నాటుతున్నారు కొన్ని చేలు అయితేనే.
నేను కూడా కొడతాను.
ఇక మేమైతే మధ్యదారిలో ఉన్నాము, ముక్కామల వెళ్ళే రూట్లోని. ఇక రోడ్డు అయితే బాగుంది. ఇది 2 సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను రోడ్డు వేసి. ఇంతకుముందు అయితే చిన్న రోడ్డు ఉండేది ఇటు, ఇప్పుడైతే 2 లైన్స్ లాగా ఉంది, పెద్దది వేసారనమాట రోడ్డు. ఇకైతే ట్యాక్సీ వాడు బండిలో పాటలు పెట్టాడు. ప్రస్తుతం మేమైతే ముక్కామల దాటేసి కొత్తపేట సెంటర్లో ఉన్నాం అనమాట. ఇప్పుడు మనకు కనిపించేది కొత్తపేట అంటారు దీన్ని. ఇది కొత్తపేట సెంటర్లో ఉన్నాం మేము.
ఇక్కడ rajahmundry వెళ్ళడానికి మాకైతే 1 అవర్ పట్టొచ్చు అనమాట. ఇప్పటికైతే హాఫ్ అన్ అవర్ పట్టింది ఇక్కడికి రావడానికి.
ఎక్కడికి వెళ్దాం మనం?
ఇవన్నీ కూడా కొత్తపేటలో ఉండే షాపులు అనమాట.
షాపింగ్కి వెళ్దామా మనమే? షాపింగ్కి వెళ్దాం మనమే? అమ్మమ్మ ఇంటికి వెళ్దామా? గుండు దాన్ని కొడదామా మనం? అలా కొడదాం. ఏ గుండు మా అమ్మమ్మని ఎందుకు కొట్టు? ఏ గుండు మా అమ్మమ్మని ఎందుకు కొట్టు? కొడతాను దాన్ని నేను అలా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే rajahmundry వెళ్తున్నాము. rajahmundry వెళ్ళిన తర్వాత కూడా అక్కడ పార్క్ అని ఏ ఉన్నాయి, రకరకాలుగా చూడవలసినవి అన్నీ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళి కూడా మీకు నెక్స్ట్ వీడియో పెడతాను అనమాట. ఇంకా గోదావరి, ఇంకా పార్క్ అని రకరకాలు ఉన్నాయి. పిల్లల కోసం తీసుకెళ్తున్నాము అక్కడికి. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోలు కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలోని, అవి కూడా చూడండి. అవి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయన్నమాట పిల్లలకి సంబంధించినవి పార్కులోని గట్టనే. ప్రస్తుతం అయితే మేము ఇంకా దారిలోనే ఉన్నాము. కొత్తపేట దాటేసిన తర్వాత రావులపాలెంకి దగ్గరలో ఉన్నాం అన్నమాట. కారు అయితే నాన్ స్టాప్గా నడుస్తుంది. ఇది రావులపాలెంకి దగ్గరలో ఉన్నాం ఇక్కడ మేము. ఇక్కడ ఈ రోడ్లో కూడా లెఫ్ట్ సైడు రైట్ సైడు అయితే మంచి మంచి పచ్చగా ఉందన్నమాట. రైట్ సైడ్లో అయితే కాలువ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లోనేమో కొన్ని కొన్ని అక్కడక్కడ ఇళ్ళు ఉంటాయి.
అమ్మ
ఫ్రెండ్స్, మేము ప్రస్తుతం అయితే రావులపాలెంకి వచ్చేసాము దగ్గరలోకి.
అది లారీ ఆగుతున్నట్టుంది.
ఇంకొక 2 కిలోమీటర్లు అయితే
లారీ ఆగుతుంది. అయ్యో ఎలాగమ్మా
ఇక్కడ లారీ ఏదో పంక్చర్ పడినట్టు ఉంది టైరు, ఇక్కడ ఆపేశారు రోడ్డు గడ్డంగానే.
లారీ ఆగుతుంది.
ఇది ఏదో లారీ తీసుకెళ్తుంది మళ్ళీ దాన్ని. మేము ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఇంకొక కిలోమీటర్ వెళ్తే అది మనకి ravulapalem అనమాట. చూడండి, ఇక్కడ ravulapalem దగ్గరలో ఉన్నది స్కూల్ అనమాట, రైట్ సైడ్లో ఉన్నది. ఈ స్కూల్ దాటితే ఇంకా ravulapalem సెంటర్ వస్తుంది, హైవే రోడ్డు పక్కన అనమాట. చూడండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని మనం హైవేలోకి వెళ్ళొచ్చు. ఇక్కడ హైవే దగ్గరలో లోపలికి వెళ్ళినప్పటికీ మీకు గోదావరి కూడా చూపిస్తాను. లోపల నుంచి గోదావరిలో వాటర్ ఉందా లేదా ఇంకా చూడటానికి బాగుంటుంది వాటర్ ఉంటేని.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ravulapalem ఉన్నాము. ఇక్కడ నుంచి కొంచెం ఎదరికి వెళ్తే హైవే వస్తుంది. హైవేకి రైట్ సైడ్ తీసుకుంటే హైవేలోకి వెళ్ళొచ్చు. హైవే దగ్గరలో మనకి చూడండి అక్కడ పైన కనబడుతుంది కదా, అదైతే కోనసీమ ముఖద్వారం అనమాట. అంటే కోనసీమ అయిపోయింది. ఇప్పుడు మనం ravulapalem దాటి వెళ్తామన్నమాట. ఇప్పుడు బండి అయితే రైట్ సైడ్కి వెళ్తుంది, హైవే నుంచి రైట్ సైడ్కి. చూడండి లెఫ్ట్ సైడ్ అయితే మనకి పోలీస్ స్టేషన్ ఉంటుంది, ravulapalem పోలీస్ స్టేషన్. అది అక్కడ కనబడుతుంది కదా ravulapalem పోలీస్ స్టేషను. ఇదైతే ఆర్టీసీ బస్సు rajahmundry బయలుదేరుతుంది ఇది. ఇక్కడైతే ఆటో స్టాండు, ఇక్కడ ఆటోలు కూడా rajahmundry వెళ్ళడానికి రెడీగా ఉన్నారనమాట. మా ముందైతే ఒక ఆర్టీసీ బస్సు కూడా వెళ్ళిపోతుంది, అది rajahmundry వెళ్తుంది అనమాట స్ట్రైట్గాని. కొంచెం మనం ఎదరికి వెళ్తే అక్కడ ravulapalem బ్రిడ్జ్ కనబడుతుంది గోదావరి పైనుంచి, అది కూడా చూద్దాం ఇప్పుడు మనం కొంచెం దగ్గరికి వెళ్తేనే. చూడండి ఇక్కడ కారు అయితే మన కిందకి కూర్చున్నాం మేము, అది గోదావరి కనబడుతుందా లేదనేది తెలియట్లేదు. అక్కడ దగ్గరికి వెళ్తే కానీ చెప్పలేము అనమాట. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను వీడియో, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియో, ఇప్పటికే చాలా అయిపోయింది వీడియో లెంత్. చూడండి అక్కడ అదైతే క్రిస్టియన్ స్కూల్ అంటది, అక్కడ కనబడుతుంది కదా మంచి నీట్గాని ఆ లెఫ్ట్ సైడ్లో, అదైతే క్రిస్టియన్స్ స్కూల్ అంట. ఇక్కడ ప్రస్తుతం అయితే మనం ఎంట్రన్స్కి వచ్చేసాము. ఇది బ్రిడ్జ్, ravulapalem బ్రిడ్జ్ అనమాట. గోదావరి పైన ఉంటుంది చూడండి. మనకి గోదావరి లోపలికి చూసినట్లయితే అంత క్లియర్గా కనబడట్లేదు, బ్రిడ్జ్ మాత్రమే కనబడుతుంది మనకి, కింద అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఈ కారు కిందకు ఉండటం వల్ల, కింద కూర్చోవడం వల్ల మనకి డివైడర్లు అడ్డొస్తున్నాయి అనమాట. క్లియర్గా చూపించడానికి అయితే కనబడట్లేదు అనమాట. నేను ఇంకా ఫోన్ పైకి కడుతున్నాను, చూపిందామని ట్రై చేస్తున్నాను, అయినా సరే మనకి క్లియర్గా కనబడట్లేదు గోదావరి. ఒకసారి మధ్యలోకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మళ్ళీని. చూడండి గోదావరిలో అయితే వాటర్ పెద్ద కనిపించట్లేదు అనమాట. ఇక్కడ మనకు డివైడర్లో అడ్డు రావడం వల్ల మనకి గోదావరి సరిగా కనిపించట్లేదు, ఎందుకంటే కారులో కూర్చోవడం వల్ల కిందకు ఉంది కాబట్టి ఇది అంత క్లియర్గా కనిపించట్లేదు. నేను తిరిగి వచ్చేటప్పుడు బైక్ మీద వస్తాము, అప్పుడు క్లియర్గా చూపిస్తాను మీకు గోదావరి మొత్తం. ప్రస్తుతం అయితే మేము బ్రిడ్జ్ దాటేసి వచ్చేసాము. ఇది బ్రిడ్జ్ అవతల అనమాట. డైరెక్ట్ ఇంకా rajahmundry ఈ హైవే. ఇక్కడ హైవే రోడ్ కూడా మంచి నీట్గా ఉంటుంది, గ్రీన్ కలర్లో చెట్లు కట్టని.
చూడండి, మంచి మంచి రకరకాల చెట్లు, మొక్కలు, ఫ్లవర్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ ఎదరైతే ఇక నర్సరీలు ఉంటాయి పక్కనే ఆ రైట్ సైడ్లోని. అవి కూడా చూపిస్తాను మీకు క్లియర్గాని. అంటే యువతల నుంచి కనబడుతుందో లేదో తెలియదు కానీ ఆ పక్కనైతే మొక్కలు ఉంటాయి, చాలా మొక్కలు, రకరకాల మొక్కలు ఉంటాయి. చూడండి, ఇది హైవే అయితే మంచి నీట్గా కనబడుతుంది గ్రీన్ కలర్లోని, రోడ్డుకు మధ్యలో కూడానే. అదే కువైట్లో అయితే ఇటువంటి మొక్కలు అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఇసుక తప్ప ఏం కనిపించదు అక్కడ కువైట్లో అయితేని. కువైట్ వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే వాళ్ళైతే చాలా ఇష్టపడతారు, ఎందుకంటే అక్కడక్కడ మొక్కలు ఉన్నాయి రోడ్డుకి మధ్యలో. కువైట్లో అయితే మొక్కలు ఏమి ఉండవు, ఇసుక తప్ప అక్కడ ఏమి ఉండవు అనమాట. ఈ కువైట్ వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే ఈ మొక్కలు చూసి రోడ్ల మీద వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారనమాట, కువైట్లో ఎందుకు లేదు అలాగని. కానీ ఇండియాలో రోడ్లు అయితే చిన్నవి, కాకపోతే డివైడర్ మధ్యలో ఉన్న గ్రీన్ చూసి వాళ్ళకి నచ్చుతుంది అనమాట. ప్రస్తుతం మేమైతే ఇక్కడ davileswaram దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి మేము లెఫ్ట్ సైడ్కి తీసుకుని అక్కడ davileswaram బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గరకు కూడా వెళ్తుంది అనమాట. ఇది అంటే అటు సైడ్ నుంచి వెళ్తుంది, రెండు దారిలోంచి వెళ్ళొచ్చు rajahmundry. మేమైతే ఈ davileswaram బ్రిడ్జ్ దగ్గర నుంచి వెళ్తున్నాము. చూడండి, మా వెనకాల అయితే ఆర్టీసీ బస్సు వస్తుంది, దాంతోపాటు మేము బయలుదేరాము. ఆ బస్సులో రావాల్సింది మేము, అది మిస్ అయ్యి మేము ట్యాక్సీలో వస్తున్నాం అనమాట. అదైతే మా వెనకాల వస్తుంది ఇంకా ఆర్టీసీ బస్సు. ప్రస్తుతం davileswaram ఇది లెఫ్ట్ సైడ్ కనిపించేది అయితే davileswaram కాలువ అనమాట. ఇది చూడండి, చూడడానికి నీట్గా ఉంది, ఫుల్గా ఉంది వాటర్ కూడానే. ఫ్రెండ్స్, davileswaram అయితే వచ్చేసాం మేము. ఇదైతే చూడండి కాటన్ బొమ్మ ఉంటుంది అక్కడ, గుర్రం మీద ఉంది కదా, క్లియర్గా చూపించలేకపోయాను నేను, ఎందుకంటే కారు ఆగట్లేదు. ఇదైతే davileswaram అనమాట. ఆ పక్కనే davileswaram వంతెన కూడా ఉంటుంది, కాకపోతే అటు మనకి వీల్లేదు వీడియో తీయడానికి. మేమైతే davileswaram దాటేసి వెళ్ళిపోయాము అప్పుడేని. ఇక అయితే మేము rajahmundry దగ్గరలో ఉన్నాం. అక్కడ చూడండి, ఇక దగ్గరలోనే రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తేనే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నాం. ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకొంచెం దూరం వెళ్తే రైల్వే స్టేషన్ కూడా వస్తుంది అనమాట. దాటేసాము రైల్వే స్టేషను. నేనైతే వీడియో స్కిప్ చేసేసాను. మేము ప్రస్తుతం అయితే కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసాం అనమాట. ప్రస్తుతం మేమైతే కోటిపల్లి బస్ స్టాండ్లో దిగుతున్నాము ట్యాక్సీ. ఇక్కడికి మళ్ళీ మా బామర్ది బండి వేసుకొస్తానన్నాడు కారు. తన బండిలో మేము ఫస్ట్ మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. చూడండి, ఇక్కడ దిగిపోయాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మేము మా బామర్ది బండి వేసుకొచ్చాడు కారు, అది ఎక్కేసాము. చూడండి, ఇక్కడ మేము అయితే గోదావరి బ్రిడ్జ్ ఉంది కదా, పైనుంచి వెళ్తుంది. రైల్వే బ్రిడ్జ్ కమ్ రోడ్డు ఉంటుంది, అక్కడ నుంచి వెళ్తున్నాం అనమాట. పైన బ్రిడ్జ్ ఉంటుంది చూడండి, రైల్వే బ్రిడ్జ్ ఇంకా రోడ్డు కూడాని చూడండి. ఇక్కడ గోదావరి పక్కనే ఉంటుంది అనమాట. ఇది లెఫ్ట్ సైడ్లో మొత్తం కూడానే. కొంచెం ఎదరికి వెళ్తే మీకు ఇంకా క్లియర్గా కనపడుతుంది గోదావరి పక్కనే. చూడండి, కొంచెం ఎదరికి వెళ్ళి చూపిస్తాను మీకు. గోదావరి పక్కనే వెళ్తుంది రోడ్డు. చూడండి కనపడుతుంది కదా, బ్రిడ్జ్ స్టార్ట్ అయింది అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి. ఇదైతే మొత్తం పార్క్లా ఉంటుంది గోదావరి పక్కనే. వీలుంటే ఇక్కడ కూడా వచ్చి నేను ఒక సెపరేట్ వీడియో చేస్తాను టైం ఉంటేని. ప్రస్తుతం చూడండి అక్కడ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, కారు స్పీడ్గా వెళ్ళటం వల్ల స్పీడ్గా వెళ్ళిపోతుంది ఇది వీడియో కూడానే. అక్కడ బ్రిడ్జ్ అయితే అంత క్లియర్గా కనిపించట్లేదు, కనపడుతుంది చూడండి. అది రైల్వే బ్రిడ్జ్ కమ్ రోడ్డు అనమాట. పైన రోడ్డు ఉంటుంది, మధ్యలో ఇది అందరికీ తెలిసే ఉంటుంది rajahmundry బ్రిడ్జ్ అంటేని. ఇక్కడ మధ్యలో అయితే ఈ గోదావరి పక్కనే విగ్రహాలని ఇంకా పార్కు పిల్లలు ఆడుకోవడానికి రకరకాలుగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇక స్ట్రైట్లో కనిపించేది అయితే పాత బ్రిడ్జ్, అది రైల్వే బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్ అనమాట. మేము ప్రస్తుతం అయితే ఈ గోదావరి రోడ్డు దాటేస్తున్నాం. ఇది చూడండి, పాత బ్రిడ్జ్ కనపడుతుంది కదా క్లియర్గాని. ఇప్పుడైతే అది వాడుతున్నారో లేదో తెలియదు మరి. పాత బ్రిడ్జ్ rajahmundry పాత బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడైతే మేము ఈ బ్రిడ్జ్ దాటేసి ముందుకు వస్తే కోటిలింగాలని ఉంటుంది అక్కడ. అది చూడండి, ఆ ఎదరికి వెళ్తే ఇక్కడ సెంటర్ ఉంటుంది చూడండి. ఇక్కడ అదే ఇది కోటిపల్లి దాటేసాం మేము, వీడియో తీయడానికి క్లియర్గా లేదు. ప్రస్తుతం మేమైతే అది కోటిలింగాల గుడి అంటారు కదా, అది దాటేసి వచ్చేసాము. చూడండి ఇక్కడ మేము వెళ్ళే రూట్లో ఉన్నాం అనమాట. మీకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్స్ తెలుసు కదా చాలామందికి, rajahmundryలో ఉంటుంది. పేపర్ మిల్ దగ్గరలోకి వెళ్తున్నాం మేము, అదే రోడ్లో ఉంటుంది అనమాట. మేము వెళ్ళే రోడ్లో ఉంటుంది పేపర్ మిల్ కూడానే. చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ ఉన్నది పేపర్ మిల్స్ అనమాట. అక్కడ బోర్డు కూడా కనబడుతుంది చూడండి మీకు, ఆంధ్రప్రదేశ్ పేపర్ లిమిటెడ్ ఉంది కదా rajahmundry, ఇది పేపర్ మిల్స్ అనమాట. ఇదే రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మేము మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అనమాట. లెఫ్ట్ సైడ్లో పేపర్ మిల్ కనిపిస్తుందని తీస్తున్నాను నేను, అయినా మనకి ప్రహరీ అడ్డొస్తుంది, లోపల ఏం కనిపించట్లేదు బయటికి. చూడండి కొంచెం కొంచెం కనబడుతున్నాయి. అదంతా పేపర్ మిల్స్, చాలా పొడవు ఉంటాయి లోపల. ఈ ప్రహరీ ఉండటం వల్ల మనకి ఏం కనిపించట్లేదు బయటకు అనమాట. ఇదే రోడ్డు కొంచెం ఎదరికి వెళ్తే మేము అక్కడికి వెళ్ళిపోవచ్చు మా మామయ్య వాళ్ళ ఇంటికి. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో చూడండి, మీకు rajahmundryలో మేము ఎక్కడెక్కడ వెళ్ళామో చూపిస్తాను.